ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా ఈరోజు గోకవరం మండలం తంటికొండ గ్రామంలో వెలసినటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలో జగ్గంపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా ఆలయ కమిటీ వారు తుమ్మలపల్లి రమేష్ కు సాదర స్వాగతం పలికారు. అనంతరం తుమ్మలపల్లి రమేష్ శ్రీ పవన్ కళ్యాణ్ గోత్ర నామాలతో వెంకటేశ్వర స్వామి సన్నిధిలో అష్టోత్తర నామాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తంటికొండ జనసేన నాయకులు, కార్యకర్తలు, జగ్గంపేట నియోజకవర్గ జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆత్మగురుభ్యో నమః, సర్వగురుభ్యో నమః. హరి ఓం. దేవీం వాచమజినేంద్ర దేవాంతాం విశ్వరూపాం బసవా వదంతి.
జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, రమేష్ గారి నాయకత్వం. హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు.
చాలు ఇంకా. కొట్టే కొట్టే.